పనిచేస్తున్న విమర్శలు పక్కన పెట్టుకుందాం అనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం. ఆ పనిచేసిన విధంగా మాకు అందరూ సహకరించారు కాబట్టి వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏది ఏమైనా నెక్స్ట్ కూడా ప్రతిదీ కూడా ఎంఐజీలో ఏం జరగాలి, ఏం జరిగితే సభ్యులు హ్యాపీగా ఉంటారు నాకు అన్నీ తెలుసు. ఇప్పుడు ఫస్ట్ ఎంఐజీలో వీడిఎఫ్ పని ఉంది ఒకటి, ఆ వీడిఎఫ్ కంప్లీట్ చేయాలని ఎంత సంకల్పంతో పనిచేసాం అందరికీ కూడా తెలుసు. మా దగ్గర డబ్బులు లేకపోతే ఎంఐజీ సభ్యులు కూర్చోబెట్టి వారు తిట్టుకున్నా సరే ఒక యాభై వేల రూపాయలు మీరు సహకరించండి, ఆ వీడిఎఫ్ కంప్లీట్ చేస్తానని చెప్పాం. మళ్ళీ మీరు ఇప్పుడు డబ్బు ఇవ్వండి, తర్వాత డబ్బు వస్తే నేను మీకు వెనక్కి కూడా ఇస్తానని చెప్పాం. అయినా సరే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేకపోయాం. ఇప్పుడు కూడా చెప్తున్నా ఎంఐజీ సభ్యులకి, ఎలక్షన్స్ రేపు జరుగుతాయి అనగా ఈ నైటే ఆ వీడిఎఫ్ కంప్లీట్ చేస్తాను, కింద సెల్లార్ మా సొంత డబ్బులతో అయినా సరే కంప్లీట్ చేపిస్తాను, తర్వాత మా సొసైటీ నుంచి కూడా తీసుకుంటా అని చెప్పేసి మీకు మాటిస్తున్నాను. అలాగే ఎంఐజీలో ఉన్న పనులన్నీ కూడా మళ్ళా మా ప్యానల్ గెలిపిస్తే నెక్స్ట్ మార్చి నుంచి మొత్తం కూడా మిగతా పనులు కంప్లీట్ చేపిస్తాం. అలాగే ఎల్ఐజీలో కూడా ఒక ఎంఐజీ అని కాదండి, ఇప్పుడు ఎంఐజీలో మెయిన్గా మేజర్ పార్ట్లన్నీ తెలుసు. ఒక ఫైర్ వర్క్ చేయాలి, వీడిఎఫ్ కంప్లీట్ చేయాలి, కలర్ వేయాలి, లిఫ్ట్లన్నీ కూడా వాళ్ళకి మేజర్గా లిఫ్ట్ ప్రాబ్లం ఉంది. ఆ లిఫ్ట్లు కూడా నేను మూడవ లిఫ్ట్ కూడా అతి పెద్ద లిఫ్ట్ కమర్షియల్ లిఫ్ట్ లాగా పెట్టి అందరికీ కూడా ఒక న్యాయం చేద్దామని ఒక సంకల్పంతో మేము ప్లానింగ్లో ఉన్నాం. దాని ప్రకారం ఎంఐజీ పూర్తిగా కంప్లీట్ చేపిస్తాను. డూప్లెక్స్ కూడా కలర్ వేయించాలి, ఇంకా పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేపిస్తాను. అలాగే రోహోస్ సభ్యులకి ఒకటే చెప్పేది, రోహోస్ మెయిన్ ముఖ్యంగా ప్రతిదీ ఈరోజు సొసైటీ నాశనానికి పతనానికి కారకులు ఎవరంటే రోహోస్ నుంచే మొత్తం. ఆ రోహోస్ వాళ్ళకి ఇప్పుడే చెప్పేది ఒకటే, మీ ఒక ఇద్దరు ముగ్గురు స్వార్థం వలన వ్యక్తిగత స్వార్థాలు మానండి. రోహోస్ కంప్లీట్ చేసుకుంటే చాలా, ఈరోజు రెండు కోట్లు అమ్ముతున్నారు, రేపు నాలుగు కోట్లు అమ్ముకోవచ్చు, మీరే అమ్ముకుంటారు, ఎవరు బయట వాళ్ళకి ఎవరు ఇవ్వరు. కాబట్టి ఆ రోడ్లు వేసే ప్రక్రియ కానీ వాటర్ లైన్ కానీ అన్నీ వేపిస్తా అని చెప్పాము. దానికి అనుగుణంగా ఎంతో పనిచేస్తూ ఉన్నాం. అది కంపల్సరీగా విత్ ఇన్ డేస్లోనే ఆ రోడ్డు పనులు కూడా మున్సిపల్ ద్వారా మేము శాంక్షన్ చేయించడం జరిగింది. సరే, ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసింది కాబట్టి కొంచెం పనులు లేట్ అవుతున్నాయి తప్ప ఆ రోడ్లు కూడా వెంటనే స్టార్ట్ చేస్తారు. వాటర్ లైన్ కూడా ఇప్పుడే మోహన్ రెడ్డి గారితో మాట్లాడాము. సొసైటీలో డబ్బులు లేవు సార్, మీరే హెల్ప్ చేయండి, మీకు మార్చిలో ఇస్తా అని చెప్పాము. వారు కూడా చాలా హ్యాపీగా స్వాగతించారు, మేము సహకరిస్తామని చెప్పారు. వాటర్ లైన్ అయితే ఒక వన్ వీక్లో స్టార్ట్ అవుతుంది. రోడ్లు అయితే గవర్నమెంట్ ద్వారా వేయించడానికి మేము ప్లాన్ చేస్తున్నాం, దాన్ని బట్టి వెళ్తాం. అలాగే ఎల్ఐజీ వాళ్ళకి కూడా చెప్పేది ఒకటే, ఎల్ఐజీ అయిపోయినాయి కదా మీరు అక్కడ ఏం చేస్తారో అనుకోవచ్చు. వారికి కూడా ఎల్ఐజీ ఈరోజు మీరు చూసారు, ఎప్పుడో పదేళ్ల క్రితం అది రెడీ అయింది. కానీ ఇప్పుడేమో చుట్టుపక్కలంతా చాలా ఫిఫ్టీ ఫ్లోర్స్ బిల్డింగ్లు వస్తున్నాయి, చాలా ఆ రోడ్స్ కానీ అన్ని అగ అగమ్య గోచరంగా తయారయ్యాయి. అక్కడ ఉన్న లిఫ్ట్లు కూడా పాడైపోయి చాలా సభ్యులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ లిఫ్ట్లు కూడా ఈ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే ఇక్కడ ఉన్న సభ్యుల భాగస్వామ్యంతో ఆ లిఫ్ట్లు కూడా అన్నిటి కూడా మళ్ళీ మొత్తం కూడా మార్పిస్తాము. ప్లస్ అక్కడ ఉన్న బిల్డింగ్స్ కూడా కలర్ వేపిస్తాము. అలాగే హెచ్ఐజీ కూడా అదే మాట ఇస్తున్నాం. హెచ్ఐజీ కూడా సేమ్ ప్రాబ్లం, లిఫ్ట్లు ప్రాబ్లం, ప్లస్ కలర్ వేయించమని ఇటు భార్గవ్ గారు కానీ అందరూ కూడా లెటర్స్ పెట్టారు. అవన్నీ కూడా పరిగణలో తీసుకుంటాం. తప్పనిసరిగా ఈ కమిటీకి ఒక చిత్తశుద్ధి ఉంది, ఒక ప్లానింగ్ ఉంది, ఒక విజన్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మేము కంప్లీట్ చేస్తామని చెప్పేసి మాటిస్తున్నాం. మెయిన్ ముఖ్యంగా ఇక్కడ చెప్పవలసింది ఒకటే, మెయిన్ సినీ కార్మికులకి ఫ్లాట్ రాలేదు, అసలు ఇస్తారా లేదా అనేది చాలా సందిగ్ధం ఉంది. వెయిటింగ్ లిస్టులో ఉన్న సభ్యులకి మొదటి ప్రాధాన్యత వెయిటింగ్ లిస్టులో ఉన్న సభ్యులకండి. వెయిటింగ్ లిస్టులో నాలుగు వందల ఇరవై మంది ఉన్నారు. నాలుగు వందల ఇరవై మందిలో సినిమా అనే వాళ్ళు మెయిన్గా ఒక యాభై అరవై మంది మాత్రమే ఉన్నారు. ఈ మిగతా సభ్యులు అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళే. వాళ్ళందరికీ పక్కన పెట్టడం జరిగింది. వారందరికీ కూడా వాళ్ళ డబ్బు వాళ్ళకి రిఫండ్ ఇస్తాం, కంపల్సరీగా రిఫండ్ ఇవ్వబడుతుంది. అంతేగాని ఫ్లాట్ వస్తేనే మాత్రం అపోహ పెట్టుకోవద్దు. కానీ ఇప్పుడు దాకా ఉన్నారు కాబట్టి నెక్స్ట్ జనరల్ బాడీలో ఉన్నారు కాబట్టి వారికి ఏమైనా ప్రయారిటీ ఉన్నంటే కొత్త ప్రాజెక్టులో ప్రయారిటీ ఇస్తాం తప్ప ఈ ఉన్న ప్రాజెక్ట్ ఉన్న ఫ్లాట్స్లో కానీ ఇప్పుడు కొత్తగా ఒక టవర్ కూడా కడుతున్నాం, టూ బెడ్రూమ్స్ ఫ్లాట్స్ ఉన్న వెయిటింగ్లో వాళ్ళ కోసం. వాళ్ళకైతే ఈ కొత్త ప్రాజెక్ట్ రేట్ ఉండదు, ఇప్పుడైతే పాత రేటు ఉండదు, కొత్త రేటు ఉండదు. వాళ్ళకి వయో Media గా కన్స్ట్రక్షన్ కాస్ట్ ఏది పడుతుందో వారి వరకు ఏదైతే బాగుంటుందో చూసుకొని ఆ రేటు నిర్ణయిస్తామని చెప్పి జనరల్ బాడీలో చెప్పాం. దానికి అనుగుణంగా డ్రాయింగ్స్ కూడా ఫైనల్ అయిపోయాయి. దాని అనుగుణంగా వెంటనే స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి.